మీరు కాలభైరవ దేవుడు అన్నారు కదా, ఆడవాళ్ళు కాలభైరవ దేవుడిని పూజించడం కానీ లేకుంటే పఠించడం చేస్తారా?
ఎందుకు చేయకూడదమ్మా?
నేను కొంత ఒక ప్లేస్ కొన్నిసార్లు విన్నాను, కాలభైరవ అష్టో వింటారు అన్నాను కానీ దాన్ని పూజ చెయ్యరు అని ఏదో విన్నాను. అది వాస్తవమా అసలు?
తప్పు తల్లి.
ఉమ్.
భైరవుడు ఉన్నాడు, దశమహావిద్యల్లో భైరవి కూడా ఉంది. అర్థమైంది?
ఉమ్, ఉమ్.
ఎందుకనంటే సృష్టికి మన సృష్టి కావాలి. పురుష స్త్రీ కలిస్తేనే ఒక సృష్టి అనేది మొదలవుతుంది.
అవును.
అవునా? భైరవుడికి భార్య అయినటువంటిది భైరవీదేవి.
ఉమ్.
ఆమె దశమహావిద్యల్లో ఉండి దశమహావిద్యలో అందరినీ సంరక్షిస్తున్నది. మనిషిని చంపేయాలన్నా బతికించాలన్నా పనికొస్తాయి. అవునా?
అవును.
అయితే భైరవుడికి ఆడవాళ్ళు చెయ్యకూడదు అనేది అయితే శాస్త్రంలో లేదు.
ఉమ్.
ఖచ్చితంగా పఠించవచ్చు. యథావిధిగా భైరవ పూజ కూడా గావించవచ్చు. అంతెందుకమ్మా, KASHI క్షేత్రానికి వెళ్ళి వచ్చిన దంపతులు భైరవ పూజని ఇంట్లో పెట్టుకుంటారు. పెట్టుకుని ఒక శునకం తీసుకువస్తారు. శునకం కూడా తీసుకొని వచ్చి దానికి సర్వం పూజలు గావించి దాని మెడలో మాల వేసేసి దానికి కావాల్సిన భోజనం కూడా పెట్టి మరీ పంపిస్తారు.